బేల మండలంలో జాతీయ ఉపాధి హామీ కింద 19 లక్షల రూపాయల నిధులతో చేపట్టే అభివృద్ధి పనులకు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస రెడ్డి భూమి పూజ చేశారు. బేల మండలంలోని చప్రాలలో ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం 14 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం పలువురు గ్రామస్తులు ఆయన సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి కంది శ్రీనివాస రెడ్డి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు, ఎన్నికలలో గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. గ్రామంలో జరుగుతున్న భవ్య జ్ఞానేశ్వరి పారాయణ సప్తాహ వేడుకలకు హాజరై బాజీరావు బాబా విగ్రహాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబా భక్తులను కలిసి మాట్లాడారు. బాజీరావు బాబా బోధనలు చాలా గొప్పవని, ఆయన అడుగుజాడల్లో నడవాలని భక్తులకు పిలుపునిచ్చారు. సదల్పూర్లో 5 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు టెంకాయలు కొట్టి ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. ప్రజలకు ఆశలు, ఆశయాలకు అనుగుణంగా రేవంత్ సర్కార్ మంచి ప్రజాపాలన సాగిస్తూ ప్రజల విశ్వాసాన్ని చూరగొందని అన్నారు. అనంతరం సదల్పూర్ భైరందేవ్ మహాదేవ్ ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట జైన జడ్పీటీసీ తుమ్మల అరుంధతి, వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ మంచికట్ల ఆశమ్మ, కాంగ్రెస్ పార్టీ బేలమండల అధ్యక్షులు ఫైజుల్లా ఖాన్, మాజీ జెడ్పీటీసీ రామ్దాస్ నాక్లే, మాజీ market committee chairman Vaman Wankade, block Congress మండల అధ్యక్షులు సంజయ్ గుండవార్, చప్రాల ఎంపీటీసీ మాడవి సఖారాం, సదల్పూర్ ఎంపీటీసీ కొడపారుణ్, మాజీ సర్పంచ్ మిశ్రం దౌలత్, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు మాడవి చంద్రకాంత్, సవాపురే విలాస్, గోపత్ శంకర్, కాటిపల్లి దిలీప్, సవాపురే హేమంత్, ఠాక్రే సాగర్, సీతారాం, హనుమంత్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, గజ్జు సాకర్కర్, సవాపురే సందీప్, భీమ్ రెడ్డి, సవాపురే త్రింబాక్, శ్యామరావు, వాగు, కుశాల్, వైద్య నానాజీ, స్వప్నిల్ చౌహాన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, యాళ్ల పోతారెడ్డి, బాయిన్వార్ గంగారెడ్డి, సింగిరెడ్డి రామ్రెడ్డి, అల్లూరి భూమారెడ్డి, అల్లూరి నారాయణరెడ్డి, గూడ సర్పంచ్ ప్రభాకర్, సుధాకర్ గౌడ్, మైనారిటీ నాయకులు ఎంఏ షకీల్, మొహమ్మద్ రఫీక్, సయ్యద్ షాహిద్ అలీ, కలీం, పోతన్న, షేక్ మహమూద్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమంకై అడుగులు వేశావు. కాంగ్రెస్.
జెండా పట్టి కదన రంగం తొక్కినవు. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాకడవైనావో కంది సీనన్నా. ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు.
నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత.
శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట. శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్లు వర్తిల్లు అన్నా మాయన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ము గన్న మా పల్లెలు.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ము గన్న మా పల్లెలు.
నీ మంచి మనసుకు వందనం, నీ గుండెకెంతటి జాలి గుణం, ఆహ నిలువెల్ల నీలోన సేవా గుణం, పోరాటాన్ని అలుముకున్న స్వరం, రాజనీతి తెలిసిన నాయకుడు నువ్వేలే. ఆహ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
సదల్పూర్ బైరాన్దేవ్ మహాదేవ్ యొక్క ఆశీస్సులతో ఈరోజు జైనత్ బేల మండలాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభోత్సవం చేయడం జరుపుకోవడం జరిగింది. ఈరోజు జైనత్ గ్రామం, కాపిరి గ్రామం, కరింజ గ్రామం, ఆ తర్వాత ఈరోజు సదల్పూర్ గ్రామము, చప్రాల గ్రామంలో దాదాపు 5 విలేజ్ల్ని అనుకోవడం జరిగింది. సదల్పూర్ గ్రామంలో 5 లక్షల రూపాయలతో ఈరోజు ఉపాధి హామీ పథకం కింద అభివృద్ధి పనులకి శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉన్నది. మా బేలా మండల నాయకులు కుండావార్ గారు, ఫైజుల్లా గారు, వామన్ వాంకడే గారు, రామ్దాస్ నాక్లే గారు, వివిధ అనేక చంద్రకాంత్ గారు, నానాజీ గారు, మిగతా బేల మండల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉన్నది. అది కూడా ఆదివాసీ ప్రజలందరూ కూడా ఎంతో ఆరాధించే బైరాన్దేవ్ మహాదేవ్ యొక్క ఆశీస్సులు మా మీద ఎల్లప్పుడూ ఉండాలని మొట్టమొదటిసారిగా వారిని దర్శించుకొని సదల్పూర్లో శంకుస్థాపన అభివృద్ధి పనులకి మొదలు పెట్టడానికి వెళ్ళడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పాత కార్యకర్తలందరినీ కూడా పార్టీ కోసం కష్టపడ్డటువంటి 10 సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలందరినీ కూడా గుండెల్లో పెట్టి కాపాడుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటా. ఎవ్వరు కూడా అందరూ కూడా దీనికి సహకారం చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
तो భవ్య జ్ఞానేశ్వరి గ్రంథంలో మీరు కూడా చూస్తే గనక, మనిషికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే. మనం ఎక్కడో తిరుపతికి పోతేనో పండరిపూర్ పోతేనో ఎంత పుణ్యం వస్తుందో, మన ఇంటికి ఆకలితో వచ్చినటువంటి వ్యక్తికి ఒక జొన్న రొట్టె, ఒక పప్పు జొన్న రొట్టె పెట్టినా అంతే పుణ్యం వస్తుంది, అంతే పుణ్యం వస్తుంది. తిరుపతికి పోతే 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఖర్చు అయితే, మన ఇంటికి జొన్న రొట్టె పప్పు పెట్టడానికి ఖర్చు మనకు 30 రూపాయలు, 20 రూపాయలు కూడా ఖర్చు రాదు. కానీ ఆ పుణ్యం ఈ పుణ్యం ఒకటే. నేను ఓడిపోయినా కూడా నేను మీ మధ్యలోనే ఉన్నా. నాకు 50,000 ఓట్లేసి మీరందరూ ఆశీర్వాదం పెట్టిండ్రు. 50,000 ఓట్లు పడ్డాయి నాకు. గత 5 ఎలక్షన్లల్లో నేను సాధించిన ఓట్లే కాంగ్రెస్ పార్టీ తరపున అత్యధికమైన ఓట్లు. 50,000 वोट दिए मुझे. ये पिछले 20 साल में जो मैं कांग्रेस पार्टी से वोट लाया, वही हाईएस्ट वोट्स है. అవే అత్యధికమైన ఓట్లు. మీరందరూ కూడా చప్రాల గ్రామంలో కూడా దాదాపు మేము 550 మందికి పైగా ఓట్లేసి మమ్మల్ని దీవించిండ్రు. నేను గెలిచినా ఓడినా నేను మీ మధ్యలోనే ఉంటా, మీకు సేవ చేయడానికి వచ్చిన. నన్ను మళ్ళీ చెప్తున్నా, నేను అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలో నేను ఎంత సంపాదించినా నేను చచ్చిపోయే లోపు సగం ఆదిలాబాద్ ప్రజలకు దానం చేసే చచ్చిపోతా నేను. ఇది మళ్ళా నేను చెప్తున్నా, మీ బిడ్డ నేను. నేను ఓడిపోయినా గెలిచినా మీ మధ్యలోనే ఉంటా. బాజీరావు బాబా గారి ఆశీర్వాదంతో ఈ సప్తాలు ఇట్లనే నడవాలా. ఈ కాలా సప్తా, ఈ పుణ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. బరకత్ ఉండాలా, సిరి సంపదలు, శాంతి సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు మనకు దేవుడు ప్రసాదించాలంటే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భావం ఒకటే ఇంపార్టెంట్, ముఖ్యం.